సారు అందరికీ ధన్యవాదాలు. నా పేరు, నేను పేదరాలిని, నాకు ఇల్లు వచ్చింది, సంతోషం. అందరికి ధన్యవాదాలు.
నెక్స్ట్ గుడిపల్లి.
గ్రామ సభ్యుల్ని కోరుతున్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాము. చందంపేట మండలం నుంచి యథావత్.
నిర్మించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందులో ఇవాళ మనకు మంజూరు చేశారని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లలో ఈనాడు ఎవరైతే పేదలు, అతి పేదలైన వాళ్ళు
ఇప్పుడు నా 15 ఏళ్ళ కాంతి నేను ఏ ఇల్లు కూలిపోయినా ఇల్లు చూసినోడు లేడు. ఇల్లు అట్లనే పడబడ్డది. ఆ రేకుల ఇంట్లోనే మా పిల్లలతో బతుకున్నా నేను. మాకు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇల్లు మంజూరైంది. మా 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 సార్కు బాలనాథ్ సార్కు ధన్యవాదాలు. అంత రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. నా పిల్ల.
మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు ఇచ్చింది, ఇల్లు ఇచ్చింది. మా హస్బెండ్ 2020లో చనిపోయిండు. మేమందరము ఉమ్మడి కుటుంబం మాది. మాకు ఇల్లు లేకుంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఇల్లు ఇచ్చింది. బాలనాయక్ గారికి నమస్కారాలు, ధన్యవాదాలు. కలెక్టర్ గారికి ధన్యవాదాలు, ముఖ్యమంత్రి గారికి.
ఈ ప్రభుత్వం మరి ఆనాడు స్వర్గీయ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఆ రోజు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద గ్రామాల వారీగా అనేకమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు నిర్మించింది, ఇచ్చింది ఆనాటి స్వర్గీయ రాజశేఖర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాము. వేలాది ఇండ్లు ఆనాడు మేము కట్టించినటువంటి ఘనత ఆనాటి ప్రభుత్వం, మా ప్రభుత్వం, మా పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. 10 సంవత్సరాల్లో పేదవాళ్ళు నిజంగానే మరి ఆనాడు ఎన్నికల ముందు అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి ఆనాటి ప్రభుత్వాలు మరి 10 సంవత్సరాల్లో ఏ ఒక్క గ్రామీణ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ను కట్టిస్తానన్న మాట ఇచ్చి ఏ ఒక్క గ్రామంలో ఇల్లు కట్టినటువంటి ఆనాటి ప్రభుత్వాలు. ఆనాడు పిసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము ప్రభుత్వంలో అధికారంలోకి వస్తే తప్పకుండా నిరుపేదలైనటువంటి పేద వర్గాలకు అందరికీ కూడా గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తాం, ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంది ఈనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.